తిరుపతి రేణిగుంట విమానాశ్రయానికి శ్రీ వెంకటేశ్వర అంతర్జాతీయ విమానాశ్రయంగా పేరును ప్రతిపాదిస్తూ టీటీడీ ధర్మకర్తల మండలి చైర్మన్ బిఆర్ నాయుడు సభ్యుల తీర్మానం చేసి సెంట్రల్ ఏవియేషన్ విభాగానికి అనుమతుల కోసం పంపిస్తామని ప్రకటించడం శుభపరిణామం, అభినందనీయమని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి అన్నారు.
తిరుపతిలోని రేణిగుంట విమానాశ్రయానికి శ్రీ వెంకటేశ్వర అంతర్జాతీయ విమానాశ్రయంగా పేరుని ప్రతిపాదిస్తూ టీటీడీ ధర్మకర్తల మండలి చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు గారు, బోర్డు సభ్యులంతా కూడా నిన్న జరిగినటువంటి సమావేశంలో తీర్మానం చేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి విమానయాన శాఖ అధికారులు ఉన్నారో వాళ్ళకి ఆ ప్రతిపాదనల్ని పంపడాన్ని యావత్ తిరుమల శ్రీవారి భక్తులంతా కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు, స్వాగతిస్తున్నారండి. వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే రేణిగుంట విమానాశ్రయానికి దేశ విదేశాల నుంచి ప్రతినిత్యం కూడా వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. వచ్చిన భక్తులకి ఎయిర్పోర్ట్ నుంచే తిరుమల చేరే వరకు అక్కడ ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో అంతా కూడా ఒక ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడేలా టీటీడీ చొరవ చూపడం అనేది అభినందనీయమండి. ఎందుకంటే మనం చూస్తున్నాం విఐపీలు ఫ్లెక్సీలు, అదేవిధంగా రాజకీయ నాయకుల కటౌట్లు, ఫ్లెక్సీలతో ఆ విమానాశ్రయ ప్రాంతం అంతా కూడా ఆ పవిత్రత దెబ్బతినే విధంగా ఆ ఉన్నటువంటి పరిశ్రమలకు సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్ ఫ్లెక్సీలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఉంటారు. అలా కాకుండా ఈరోజు విమానాశ్రయంలో దిగిన భక్తుడికి ఖచ్చితంగా శ్రీ వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారి చిత్ర పటాలతో కూడినటువంటి స్వాగత తోరణాలు, అదేవిధంగా గోవిందనామ స్మరణ శ్లోకాలు, శ్రీ కాళహస్తి జ్ఞాన ప్రసూనాంబ వాయులింగేశ్వర స్వామి ప్రతిమలు, శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ప్రతిమలతో కూడినటువంటి ఆర్చీలతో స్వాగతం పలికినట్లయితే భక్తులంతా కూడా ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో అడుగుపెట్టినంత అనుభూతి కలుగుతుందండి. అదేవిధంగా అలిపిరి దగ్గర ఏదైతే గరుత్మంతుడి విగ్రహం ఉంటుందో ఆ గరుత్మంతుని పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు కానీ కటౌట్లు కానీ పబ్లిసిటీ కోసం అక్కడ ఏర్పాటు చేయకుండా నిషేధించాలని చెప్పని నేను టీటీడీ చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ పవిత్రమైనటువంటి తిరుపతి నగరంలో భక్తులు ప్రవేశిస్తానే ఆధ్యాత్మిక వాతావరణంలో వాళ్ళ మనసు ఆనందపడేలా ఈరోజు ఇలాంటి మంచి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి టీటీడీ ధర్మకర్తల మండలికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రెండవ అంశం అతి ముఖ్యమైనది, తిరుమల శ్రీవారి ఆలయ పైభాగంలో విమాన రాకపోకల్ని నిషేధించి తిరుమల శ్రీవారి ఆలయ భద్రతతో పాటు హిందువుల మనోభావాల్ని కూడా ఆ ఆగమ శాస్త్ర ప్రకారం కొండపైన ఆలయ పైభాగంలో విమాన రాకపోకలు చేయకూడదు కాబట్టి దాని మీద కూడా టీటీడీ బోర్డు చైర్మన్ గారు, సభ్యులు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఇప్పటికే లేఖలు రాస్తున్నారు కేంద్ర ప్రభుత్వానికి. అక్కడ ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా తిరుమల ఆలయ పైభాగంలో నో ఫ్లయింగ్ జోన్ని కూడా త్వరలో ప్రకటించేలా చేయాలని చెప్పని శ్రీవారి భక్తుడిగా, స్థానికుడిగా విజ్ఞప్తి చేస్తున్నానండి.